మన శరీరంలో థైరాయిడ్ గ్రంథి పనిచేయడం మందగిస్తే మన శరీరంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొద్దిపాటి పనికే అలసిపోవడం, ఏకాగ్రత కుదరకపోవడం, చురుకుదనం తగ్గడం, బరువు పెరగడం ఇలాంటివన్నీ వయసు మీద పడే కొద్దీ సహజమేనని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ థైరాయిడ్ గ్రంథి పనితీరు మందగించడమే దీనికి కారణం. అసలు మన శరీరంలో సీతాకోకచిలుక ఆకారంలో మన మెడ ముందు భాగానికి కరుచుకొని ఉంటుంది థైరాయిడ్ గ్రంథి. ఇది జీవక్రియలోను అనగా మెటబాలిజం నియంత్రించే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. అందువల్ల థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోతే రకరకాల సమస్యలు బయటపడతాయి. ఈ సమస్య పురుషుల్లో కన్నా స్త్రీలలో చాలా ఎక్కువ. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ ఇవి ఆరంభమవుతాయి. వీటిపై అవగాహన కలిగించుకోవడం చాలా అవసరం. అసలు థైరాయిడ్ గ్రంథి మన శరీరంలో పనిచేయడం మందగిస్తుందని మనం ఇలా తెలుసుకోవాలి. ఇంతకుముందు తేలిగ్గా చేసిన పనులే అయినా త్వరగా అలసట ముంచుకొస్తుంది. ఒంట్లో సత్తువ హరించుకుపోయినట్లు అనిపిస్తుంటుంది. వాతావరణం కొద్దిగా చల్లగా ఉన్నా తట్టుకోలేం. వాతావరణంలో మార్పులు లేకపోయినా మనకి చలిచలిగా అనిపించడం, జీర్ణక్రియ వేగం తగ్గినప్పుడు క్యాలరీల అవసరం తగ్గుతుంది. దీంతో ఆకలి కూడా మందగిస్తుంది. మరోవైపు క్యాలరీల వినియోగం తగ్గడం వల్ల ఖర్చు కాకుండా మిగిలిన క్యాలరీలు కొవ్వు రూపంలో స్థిరపడతాయి. ఇది బరువు పెరగడానికి దారితీస్తుంది. థైరాయిడ్ హార్మోన్ స్థాయి పడిపోతే అధిక రక్తపోటుకు దారితీయవచ్చు. కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగిపోతాయి. కొద్ది కాలానికి గుండె రక్తాన్ని పంప్ చేసే సామర్థ్యతను తగ్గిస్తుంది. థైరాయిడ్ హార్మోన్ల స్థాయిలు తగ్గితే మలబద్ధకం, కండరాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, చర్మం పొడిబారడం, గోళ్లు పలచగా మారడం ఇలాంటి రకరకాల సమస్యలు బయటపడతాయి. ఇవన్నీ మన శరీరంలో థైరాయిడ్ గ్రంథి పనితీరు మందగిస్తుంది అనడానికి సూచనలు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.